మిస్ వరల్డ్ అందాల పోటీ వ్యతిరేక వేదిక నుంచి రౌండ్ టేబుల్ సమావేశంలో మల్లు లక్ష్మి గారు మాట్లాడుతూ అందాల ఏమిటి కొలబద్దత అని మాట్లాడారు. ఈ ప్రభుత్వము ఎన్నో హామీలు ఇచ్చింది. ఏది హామీలు కూడా అమల్లోకి రాకముందే ఈ రాష్ట్రాన్ని కార్పొరేట్లకు అమ్మజూస్తున్నది. అందులో భాగంగానే ఈ అందాల పోటీలు ఈ దేశ, ఈ రాష్ట్ర తెలంగాణ తల్లిని అందాల బొమ్మగా కార్పొరేట్లకు అమ్మజూస్తున్నది.
అందరికీ నమస్కారం. సమాజ నిర్మాణంలో మహిళ పాత్ర చాలా గొప్పది. అలాంటి మహిళల శ్రామిక సౌందర్యాన్ని గౌరవించాలి ప్రభుత్వం.
అందుకే మేము అడ్డుకుంటున్నామని మాట్లాడారు మల్లు లక్ష్మి గారు. ఇదే సందర్భంగా పిఓడబ్ల్యూ అనసూయమ్మ గారు మాట్లాడుతూ రెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే బదులు ఆ డబ్బులు అదే చేనేత వస్త్ర పరిశ్రమలకు ఖర్చు పెడితే ఎంతో డెవలపింగ్ అవుతుంది, వారి బతుకులు బాగుపడతాయి కదా అని మాట్లాడారు.
కానీ అలా కాకుండా డెబ్బై రెండవ మిస్ వరల్డ్ పోటీలను ఎందుకు వ్యతిరేకిస్తున్నాం అన్ని సంఘాలు? మహిళ యొక్క ఆత్మ గౌరవాన్ని భంగపరిచే విధంగా ఉన్నాయి కాబట్టి వాటిని వ్యతిరేకిస్తున్నాం. దాంతోపాటు అందాల పోటీల్లో ముఖ్యంగా ప్రధానంగా అందానికి కొలబద్ద ఏంటని ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం మేము. అందానికంటే అందానికి వ్యతిరేకం కాదు మేము. అందం పేరుతో ఇవాళ కార్పొరేట్ల కార్పొరేట్లు వస్తువులను అమ్ముకునే విధంగా కాస్మెటిక్ వస్తువులను అమ్ముకోవటానికి పెద్ద ఎత్తున మార్కెట్ చేయటం కోసమే ఇవి నిర్వహిస్తూ ఉన్నారు. అందుకే మేము అడ్డుకుంటున్నాం, మహిళా సంఘంగా అడ్డుకుంటున్నాం. ఛాతీ ఇన్ని అంగుళాలు ఉండాలి, నడుము ఇన్ని అంగుళాలు ఉండాలి, దాని కింది భాగం ఇంత అంగుళాలు ఉండాలి అని వాళ్ళు కిరీటం ఇస్తారు. మరి మిగతా వాళ్ళందరూ అందంగా లేరా? వాళ్ళ ఆత్మన్యూనతకు గురవుతారనే కాన్సెప్ట్ తోటి మేము వ్యతిరేకిస్తున్నాం. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క తీరు శరీరాలు ఉంటవి. ఆస్ట్రేలియా కానీ, ఆఫ్రికా కానీ, భారతదేశంలో కానీ రకరకాల శరీరాలతో కూడుకొని మనుషులు ఉంటారు. కానీ అట్లా ఆ రకంగా ప్రభుత్వాలు అంటే మహిళల యొక్క శ్రమైక సౌందర్యాన్ని గౌరవించే బదులు ఒక మహిళల్ని ఒక దిగజార్చే విధంగా మహిళలు అన్ని రంగాల్లో ముందుకు వెళ్తున్నారు. విద్యలో, వైద్యంలో, రాజకీయాల్లో, అనేక రంగాల్లో సునీతా విలియమ్స్, అనేక మంది తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో చాకలి ఐలమ్మ గారు కావచ్చు, మల్లు స్వరాజ్యం గారు కావచ్చు, ఆరుట్ల కమలాదేవి గారు కావచ్చు, వీళ్ళందరూ ఎవరి కోసం పోరాటం చేశారు? ప్రజల బాగోగుల కోసము, పేద బడుగు బలహీన వర్గాల కోసం పనిచేశారు. అలాంటి వాళ్ళని వెలికి తీయకుండా ఇవాళ సుందరీమణులతోటి ఇవాళ మన సంస్కృతి, సాంప్రదాయము, ఆహారము, అలవాట్లు, చేనేత అని చెప్తా ఉన్నారు. మరి చేనేత కార్మికులు చూసినట్లయితే వాళ్ళ కార్మికుల పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. వాళ్ళు ఆత్మహత్య చేసుకునే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని మేము వ్యతిరేకిస్తున్నాము. వ్యతిరేకిస్తున్నటువంటి నేపథ్యంలో పోలీస్ యంత్రాంగము ఇలా అరెస్టులతోటి ఉద్యమాలు ఆపగలుగుతారని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. బంతి ఎంత నేలకు కొడితే అంత గట్టిగా వస్తుంది, ఉద్యమాలు ఎంత అణచివేస్తే అంత ఉవ్వెత్తున ఉద్యమాలు వస్తాయని మేము చెప్పదలుచుకున్నాం. మేము దాదాపు ఏప్రిల్ పదిహేనో తారీఖు నుంచి మేము ప్లాన్ చేసుకొని దఫదఫాలుగా నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. గచ్చిబౌలి స్టేడియం దగ్గర మేము నిరసన తెలియజేస్తే గొర్రెలను కనుక గుంజుకొచ్చినట్టు గుంజుకొచ్చి దాంట్లో బీట్ చేసి మమ్మల్ని మేము ప్రొటెస్ట్ చేస్తుంటే చేతులతోటి పోలీస్ వాళ్ళు గిచ్చటాలు. ఏంటిది? ఏం సంస్కారం? ఏం సంస్కారం నేర్పుతుండ్రు ఈ ప్రభుత్వాలను మేము అడుగుతా ఉన్నాం. పోలీస్ యంత్రాంగాన్ని పోలీస్ యంత్రాంగానికి కూడా మహిళలను గౌరవించాలి అనే విధంగా వాళ్ళ క్లాసులు ఉండాలి, వాళ్ళకి మేము చెప్పదలుచుకున్నాం. మరొక అంశం ఏంటంటే ఇంటి దగ్గరకు వచ్చి ఏంటంటే ఎంత వేధించడం, ఇంటి దగ్గరకు వచ్చి వాళ్ళ రక అంటే సుందరీమణులు ఒకరోజు వరంగల్ ప్రోగ్రాం ఉందని, ఒకరోజు చార్మినార్ లాడ్ బజార్ సందర్శన ఉందని, ఒకరోజు యాదగిరిగుట్ట సందర్శన ఉందని, ఇట్లా రకరకాల సందర్శనలు ఉన్నాయి. ఆ సందర్భంగా మా మా ఇళ్ళల్లో వచ్చి ఐదు గంటలకే వచ్చి బెల్లు కొట్టడం, డిస్టర్బెన్స్ చేయటం ఏంటిది? ఎంత ఏం న్యూసెన్స్ అని మేము ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. ఏంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం మరి ఏం ఆలోచిస్తుంది మహిళల పట్ల? కనీసం పైకి ఫోన్ చేసాం, ఏసీపీ గారు కూడా ఫోన్ చేసినాం మేము, చేసి ఏపీ ఏసీపీ గారు కూడా స్పందించలేదు. ఉండాల్సిందే మీరు ఇక్కడ ఫలక్నామలా వాళ్ళు డిన్నర్లు చేస్తారు, మంచి పార్టీలు చేస్తారు వాళ్ళు, మేము మాత్రం ఇక్కడ మా పిల్లల్ని మా కుటుంబాలను వదిలిపెట్టి ఇక్కడ ఆఫీస్లో పడి ఉండాలని మాట్లాడతారు. ఇది ఎక్కడ అన్యాయం అని మేము అడుగుతా ఉన్నాం. చాలామంది ఈ స్టేట్లే కాదు, అనేక జిల్లాలలో పోయి అన్ని ఐద్వా కావచ్చు, పీఓడబ్ల్యూ కావచ్చు, సిఎంఎస్ కావచ్చు, ఇక్కడికి వచ్చినటువంటి మహిళా సంఘాలు అందరూ మాట్లాడింది. అందరి ఇళ్ళకి పోయి జిల్లాలో అందరి ఇళ్ళ దగ్గర పోయి వాళ్ళని అరెస్ట్ చేయటం, పోలీస్ స్టేషన్ తీసుకుపోవటం, ఇది ఎక్కడ అన్యాయం? అందుకే ప్రభుత్వానికి ఇప్పటికైనా చెప్తా ఉన్నాం, ఈ తెలంగాణ సంస్కృతి, సంప్రదాయము, ఆహారము, అలవాట్లు, టూరిజము ఇవన్నీ ప్రపంచానికి వాళ్ళకి తెలియజేయటం కోసము అని చెప్తా ఉన్నారు. ఈ మరోపక్క జూపల్లి కృష్ణారావు గారు అయితే చాలా గొప్పగా చెప్తా ఉన్నారు. ఆయన ఈ సంస్కృతి ఇదంతా కూడా ఈ ప్రపంచ దేశాలకు మేము ఇవన్నీ ఈ హైదరాబాద్ వేదిక అయినందుకు చాలా సంతోషిస్తున్నాం. ఇది మహిళల ఆత్మ గౌరవానికి ప్రతీక అని చెప్తా ఉన్నారు. ఏం ఆత్మగౌరవానికి ప్రతీక? మహిళ యొక్క శరీరాలని కొలిచి ఇది నీ అందం అని చెప్పటము కరెక్ట్ కాదు. ఇది కార్పొరేట్ల లాభాల కోసమే, వాళ్ళ వాళ్ళ కార్పొరేట్ల యొక్క మార్కెట్ విస్తరణ కోసమే ఈ అందాల పోటీలు తప్ప మహిళ ఆత్మ గౌరవాన్ని పెంచే విధంగా కాదని మేము చెప్పదలుచుకున్నాం. ఇప్పటికే తెలంగాణలో కావచ్చు, భారతదేశ వ్యాప్తంగా కావచ్చు, స్త్రీలపైన వేధింపులు జరుగుతూ ఉన్నాయి. మహిళకు గౌరవం లేదు. గౌ గౌరవించే హక్కు కావాలి మాకు, భద్రత కావాలి, హింస లేని సమాజం కావాలి, డ్రగ్స్ లేని సమాజం కావాలి. పేద పేదరికం ఉంది, నిరుద్యోగం ఉంది. చదువుకున్న తెలంగాణ బిడ్డలందరికీ ఈరోజు ఉద్యోగాలు లేవు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఆరు గ్యారంటీలు ఇచ్చారు, రెండు గ్యారంటీలు అమలు అవుతున్నాయి, మిగతా గ్యారంటీలు కూడా ఇవ్వనటువంటి పరిస్థితి. రైతాంగం కానీ అనేక చాలా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇండ్ల స్థలాలు లేక, ఇండ్లు లేక అనేక సమస్యలతో ధరలు పెరిగి ఇలా అనేక విషవలయంలో మహిళలు చిక్కుకొని పోతూ ఉంటుంటే ఇలా ఆ సమస్యలు పరిష్కరించకుండా పెద్ద వేదికగా ఇవాళ అందాల పోటీలు నిర్వహించడం కరెక్ట్ కాదని చెప్పదలుచుకున్నాం. అందుకే మా యాజిటేషన్స్ ముప్పై ఒకటో తారీఖు దాకా ఉంటాయి. మేము ఆ రకంగా అన్ని మహిళా సంఘాలు ఐక్యంగా మా ప్లాన్ చేసుకుని దానికి మమ్మల్ని అరెస్ట్ చేసినా ఏం లేదు, పోలీస్ స్టేషన్లో పెట్టినా ఏం లేదు, మా మా మీద కేసు ఫైల్ చేసినా పర్వాలేదు, మేము మాత్రం దీని ముప్పై ఒకటో తారీఖు దాకా మా యాజిటేషన్ ఉంటుందని సందర్భంగా తెలియజేస్తున్నాం.
గత నెల పదిహేను రోజుల నుండి అందాల పోటీల వ్యతిరేక పోరాట ఐక్య వేదిక ఏర్పరచుకొని శాంతియుతంగా డెమోక్రటిక్గా మేము ప్రొటెస్టులు చేస్తున్నాము. అందరూ అధికారులకు, ప్రజాప్రతినిధులకు, గవర్నమెంటుకి మేము వినతి పత్రాలు ఇచ్చాము. ఇట్లా ప్రజాధనాన్ని ఒక అనుత్పాదక నిరర్ధకమైనటువంటి పని మీద పెట్టకూడదు, అది ప్రజాధన దుర్వినియోగము అని చాలా స్పష్టంగా మేము అనేక వేదికల మీద చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా ఈ అందాల పోటీలను ముందుకు తీసుకొచ్చి అందాల భామలకు, విదేశాల నుంచి వచ్చినటువంటి అందాల భామలకేమో మూడంచెల రక్షణ, ఇక్కడ మహిళల కొరకు పనిచేసేటటువంటి మహిళా నాయకులకేమో వ్యాన్లలో కుక్కీ తీసుకొని పోయి పోలీస్ స్టేషన్లో బంధించడం అనేది ఏ రకమైనటువంటి ప్రజాస్వామిక చర్యను ప్రభుత్వం ఈరోజు చెప్పాలి. చాలా అసలు అక్కడ ప్రొటెస్ట్ కూడా పూర్తిగా చేయకముందే, పూర్తిగా అంటే అసలు ప్రారంభించనే లేదు. మొదటి బ్యాచ్గా మేము వెళ్ళినాము. గచ్చిబౌలి స్టేడియం ఎదురుగా ఉన్నటువంటి బస్ షెల్టర్స్లో మేము నిలబడి ఉన్నాము ప్యాసింజర్స్ లాగానే. మిగతా ప్యాసింజర్స్ని కూడా వాళ్ళు ఐడెంటిటీ కార్డ్స్ అడిగి వాళ్ళని వదిలేసిండ్రు. మమ్మల్ని మాత్రము అక్కడ వ్యాన్లలో అసలు ఒక నిమిషం కూడా ఆగకుండా లాక్కొని పోయి ఒక పశువులని, గొర్రెల్ని అట్లా వ్యాన్లలో వేసినట్టుగా వేయటం అనేది దుర్మార్గం అని చెప్పేసి మేము భావిస్తున్నాము. మరి పోలీస్ స్టేషన్లో కూడా ఇందాక మన వాళ్ళు చెప్పినట్టు ఆరు గంటల తర్వాత మహిళల్ని పోలీస్ స్టేషన్లో నిర్బంధించకూడదు అనేటటువంటి ప్రాథమికమైనటువంటి సెక్షన్ ఏదైతే ఉందో అది అవుట్డేటెడ్ అని సిఐ గారు చెప్తారు. అది అవుట్డేటెడ్ అండి, ఇక్కడ మహిళా పోలీసులు ఉన్నారు కాబట్టి మేము ఉంచుతాము అని చెప్పేసి చెప్పడం అనేది కూడా ఒక అప్రజాస్వామికమైనటువంటి, అసలు ఈ దేశంలో ప్రజాస్వామ్యం ఉందా, ప్రజల హక్కులు, ఆర్థిక మన రాజ్యాంగం ఇచ్చినటువంటి ఆర్టికల్ నైన్టీన్ ప్రకారము భావ ప్రకటన స్వేచ్ఛ, నిరసన తెలిపేటటువంటి స్వేచ్ఛ, ప్రొటెస్ట్ చేసేటటువంటి స్వేచ్ఛ ప్రజలకు ఉందా అనేది అనుమానించేటట్టుగా ఈ సందర్భంగా జరిగింది. దీన్ని మేము తీవ్రంగా పరిగణిస్తున్నాం. నిన్నటి మొన్నటి నుండి అన్ని జిల్లాల్లో, తెలంగాణలోని అన్ని జిల్లాలలో ఐక్య వేదికలు ఉన్నటువంటి జిల్లాలు అన్నిట్లలో, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి లాంటి జిల్లాలన్నిట్లలో కూడా ఈరోజు వరంగల్లో ఎక్కడైతే ఈ హెరిటేజ్ ప్రోగ్రామ్స్, అందాల భామల టూరిస్ట్ టూర్ ప్రోగ్రామ్స్ ఉన్నాయో అక్కడంతా ముందస్తుగా అరెస్ట్ చేస్తూ ఏదో పీడీ యాక్ట్ను ప్రయోగిస్తున్నట్టుగా మహిళల్ని అరెస్ట్ చేయటం అనేది చాలా హేయమైనటువంటి చర్యగా మేము భావిస్తూ దీనికి ప్రభుత్వం తప్పనిసరిగా ఆన్సరబుల్ అవుతుంది అని చెప్పేసి ఈ ఇట్లా అత్యుత్సాహం ప్ర అత్యుత్సాహం ప్రదర్శించినటువంటి పోలీసుల మీద చర్య తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ ఈ ఏదైతే కోట్ల రూపాయల్ని అందాల పోటీల మీద ఖర్చు పెడుతున్నారో దాని పట్ల ఒక శ్వేతపత్రాన్ని కూడా విడుదల చేయాలి ప్రభుత్వం. ఎందుకు ఖర్చు పెడుతుంది, దానివల్ల దేశానికి కానీ సమాజానికి కానీ తెలంగాణకు కానీ వచ్చేటటువంటి ప్రయోజనం ఏంటి అని చెప్పేసి మేము నిలదీస్తున్నాము. ఈ విషయంలో ప్రభుత్వం తప్పనిసరిగా సమాధానం ఇవ్వాల్సి ఉంటుంది. మాకు కాంపెన్సేట్ కూడా చేయాల్సి ఉంటుంది. ఇందాక అర్ధరాత్రి వరకు డిటైన్ చేయటము, అర్ధరాత్రి రోడ్ల మీద వదిలేసి ఒకవైపు she teams మహిళల భద్రత పేరుతోని పది గంటల రాత్రి తర్వాత ఏ మహిళ అయినా రోడ్డు మీద నిలబడితే పోలీస్కి ఫోన్ చేస్తే ఇంటి దాకా దించొస్తాము అని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం ప్రకటిస్తూ పది గంటలకు రోడ్ల మీద వదలటం అనేది ఏ రకమైనటువంటి చర్య అని చెప్పేసి కూడా మేము ప్రశ్నిస్తున్నాం.